ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు కనీస పెన్షన్ 10,000, కేంద్రం కీలక నిర్ణయం. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావడం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారానికైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, రాబోయే బడ్జెట్పై పెన్షనర్లు భారీ అంచనాలే పెట్టుకున్నారని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. బడ్జెట్ సమీపిస్తుండడంతో మరోసారి Employees Pension Scheme EPS 1995 minimum pension issue తెరపైకి వచ్చినట్లు చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక చాలా సంవత్సరాలుగా ఈపీఎస్ కింద మినిమం మంత్లీ పెన్షన్ రూపాయలు 1000 వద్దే నిలిచిపోయింది. ఈ మొత్తం ఇకపై కనీస అవసరాలకు కూడా సరిపోదని పెన్షనర్లు పదే పదే ఆందోళన వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. 2026 బడ్జెట్లో దీనిపై ఒక ప్రకటన వస్తుందనే అంచనాలు పెరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ప్రభుత్వ వినియోగ ఆధారిత బడ్జెట్ను లక్ష్యంగా పెట్టుకోవడంతో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సామాన్యుల చేతుల్లో ఎక్కువ డబ్బును ఉంచే సంస్కరణలను ప్రకటించవచ్చని భావిస్తున్నట్లు సమాచారం. ఇక హయ్యర్ ఈపీఎస్ పెన్షన్ కోసం డిమాండ్. మినిమం ఈపీఎస్ పెన్షన్ పెంచాలని ఉద్యోగుల సంఘాలు, పెన్షనర్లు, నిపుణులు నుంచి బలమైన ఒత్తిడి ఉంది అని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. గతంలో డిమాండ్లు రూపాయలు 2,500 నుంచి 3,000 ఇవ్వాలని ఉన్నాయి. కొన్ని యూనియన్లు నెలకు 7,500 కూడా అడిగాయని చెప్పుకోవచ్చు. అయితే ప్రభుత్వం పెన్షన్ భారీగానే పెంచవచ్చని ఇటీవలి నివేదికలు సూచిస్తున్నాయి. మినిమం పెన్షన్ను నెలకు రూపాయలు 5,000 లేదా రూపాయలు 10,000 తీసుకువెళ్ళొచ్చని పేర్కొంటున్నట్లు సమాచారం. అంటే ప్రస్తుతమున్న రూపాయలు 1000 నుంచి 5 రెట్లు లేదా 10 రెట్లు పెరుగుతుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు.
ఇక మినిమం పెన్షన్ రూపాయలు 5,000కు పెంచాలా? మాతృభూమి నివేదిక ప్రకారం Employees Provident Fund Organisation EPFO pension సిస్టంలో పెద్ద మార్పును ప్లాన్ చేస్తుందని పేర్కొన్నట్లు సమాచారం. ఇక పెరుగుతున్న ద్రవ్యోల్బణం, జీవన వ్యయాల పెరుగుదల, రిటైర్డ్ ప్రైవేట్ రంగ ఉద్యోగులు ఎదుర్కొంటున్న ఆర్థిక ఒత్తిడి కారణంగా పెన్షన్ పెంచవచ్చని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇది అమలైతే దేశవ్యాప్తంగా లక్షలాది మంది పెన్షనర్లకు లబ్ధి చేకూరనున్నట్లు సమాచారం. ఇక పెన్షన్ రూపాయలు 10,000కు పెరుగుతుందా? EPFO సభ్యుల పెన్షన్ పెంపును ప్రభుత్వం తీవ్రంగా పరిశీలిస్తుందని ఆసియా అనే న్యూస్ మరో నివేదికలో పేర్కొన్నట్లు సమాచారం. ఈ సంవత్సరం కేంద్ర బడ్జెట్ సమయంలో లేదా తరువాత ఈపీఎస్ పెన్షన్పై తుది నిర్ణయం తీసుకోవచ్చు. కార్మిక సంఘాలు ఇప్పుడు నెలకు 7,000 నుంచి 10,000 వరకు కనీస పెన్షన్ను డిమాండ్ చేస్తున్నాయని కూడా నివేదిక పేర్కొన్నట్లు సమాచారం. గత 11 సంవత్సరాలుగా ద్రవ్యోల్బణం బాగా పెరిగిందని, కనీస పెన్షన్ మారలేదని వారు వాదిస్తున్నారని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. Employees pension scheme EPS 1995 అంటే ఏంటి? Employees pension scheme 1995 EPF MP చట్టం 1952లో లోని సెక్షన్ 6A కింద తీసుకొచ్చారు. ఈ పథకం చట్టం పరిధిలోకి వచ్చే సంస్థలలో పనిచేసే అర్హత కలిగిన ఉద్యోగులకు పెన్షన్ ప్రయోజనాలు అందుతాయని చెప్పుకోవచ్చు. ఈపీఎస్ మంత్లీ పెన్షన్లను సూపర్ యాన్యుయేషన్, పదవి విరమణ, ముందస్తు పదవి విరమణ, శాశ్వత వైకల్యం వంటి సందర్భాల్లో అందిస్తుందని చెప్పుకోవచ్చు. అలానే సభ్యుడు మరణిస్తే ఆధారపడిన వారికి ఫ్యామిలీ పెన్షన్ లభిస్తుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహము లేదు. ఇక ఈ స్కీమ్కి పనిచేసే కంపెనీ ఉద్యోగి వేతనంలో 8.33% కాంట్రిబ్యూట్ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం వేతనంలో 1.16% పెన్షన్ ఫండ్కి జమ చేస్తున్నట్లు సమాచారం. కనీసం 10 సంవత్సరాల సర్వీసు పూర్తి చేసిన ఉద్యోగులు మంత్లీ పెన్షన్ పొందవచ్చని చెప్పుకోవచ్చు. తక్కువ సర్వీస్ ఉన్నవారు బెనిఫిట్స్ విత్డ్రా చేసుకోవచ్చు లేదా స్కీమ్ సర్టిఫికెట్ ఎంచుకోవచ్చని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఏం జరుగుతుంది? పెన్షన్ పెంపు గురించి ఇంకా అఫీషియల్ కన్ఫర్మేషన్ లేదని చెప్పుకోవచ్చు. పెరుగుతున్న ప్రజల ఒత్తిడి, రాబోయే కేంద్ర బడ్జెట్ ఈపీఎస్ పెన్షనర్లలో ఆశను పుట్టించాయని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక పెన్షన్లో ఏదైనా పెరుగుదల పెరుగుతున్న ఖర్చులను తట్టుకోలేక ఇబ్బంది పడుతున్న రిటైర్డ్ ఉద్యోగులకు ఆర్థిక భద్రత ఇస్తుందని చెప్పుకోవచ్చు.
ఇక ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు మీ చిన్న లైక్ ద్వారా ఎన్నో కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీ చిన్న లైక్ ద్వారా 2,75,90,000 ప్రజలందరూ కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచినట్లయితే తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోకభూయిష్టమైన సమాచారంతో అనేక వార్తాపత్రికలు విశ్లేషించి లేదా వెల్లడించి వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.